అంతర్జాతీయ చెఫ్ పోటీల్లో భారతదేశం సత్తా చాటడమే లక్ష్యంగా పని చేస్తున్నట్లు south Indian chefs association (సికా) ఉపాధ్యక్షుడు సుధాకర్ పేర్కొన్నారు. సెప్టెంబర్ 19 నుంచి 21 వరకు చెన్నైలో నిర్వహించనున్న సికా కలినరీ ఒలింపియాడ్ ఏడో ఎడిషన్ పోటీల్లో పాల్గొనే చెఫ్ కు పార్క్ హోటల్లో శిక్షణ కార్యక్రమం జరిగింది. గోడ పత్రికను సికా కార్యదర్శి సీతారాం ప్రసాద్, బోర్డు సభ్యులు విక్రమ్ సింహా, చెఫ్ సంజయ్, కర్ణాటక చాప్టర్ ప్రతినిధి కాశీ విశ్వనాథ్, యాదగిరిలు ఆవిష్కరించారు. గతంలో పోటీల్లో విజయం సాధించిన శ్రీలంకకు చెందిన ముగ్గురు వచ్చి 200 మంది విద్యార్థులు, వివిధ హోటళ్లలో పనిచేసే 70 మంది చెఫ్లకు కొత్త టెక్నాలజీ, క్వాలిటీ మెయింటెనెన్స్, వివిధ డిజైన్లు, ప్లేట్ ప్రజెంటేషన్లపై మెలకువలు నేర్పించారు.
కొద్ది గట్టిగా చెప్పండి.
Cica culinary olympiad seventh time మనకి చెన్నైలో జరగబోతుంది. దానికి అద్భుతమైన ఫుడ్ ప్రెజెంటేషన్ ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళాలి అంటే దానికోసం ట్రైనింగ్ ఈరోజు హైదరాబాద్లో, విదేశంలో అంటే వేరే ఫారిన్ కంట్రీస్ నుంచి కూడా షెఫ్స్ వచ్చి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఫుడ్ ఇంటర్నేషనల్లో హైదరాబాద్ నెంబర్ 1 అయి ఉండొచ్చు, ప్రజెంటేషన్లో కూడా అలా అవ్వాలి అంటే ఇలాంటి ట్రైనింగ్స్ చేయాలి. సో నేను ముఖ్యంగా సికా, ఇఫ్కా వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే హైదరాబాద్ కూడా వచ్చి స్పెషల్గా మన షెఫ్స్ అందరికీ ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళని ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళడానికి చేస్తున్న ఈ ప్రయత్నానికి కృతజ్ఞతలు.
హైదరాబాద్ అనేటప్పుడు ఫుడ్ చాలా ముఖ్యంగా పెద్ద రోల్ ప్లే చేస్తూ ఉంది. పెద్ద మల్టీ క్రోర్ బిజినెస్ ఇది ఇక్కడ. సో హైదరాబాద్ షెఫ్స్ అండ్ వాళ్ళందరూ వాళ్ళు ఎప్పుడు దాంట్లో బిజీగానే ఉంటున్నారు. వాళ్ళని నెక్స్ట్ లెవెల్కి అప్గ్రేడ్ చేసుకోవాలా, అప్డేట్ చేసుకోవాలంటే ఇలాంటి కాంపిటీషన్స్లో రావాలి వాళ్ళు. కలినరీ ఒలింపియాడ్స్లో ఇలాంటి రావాలా. బయట దేశంలో పోయి కంపీట్ చేసి చాలా కాస్ట్లీ, అందరి వల్ల అఫోర్డబిలిటీ లేదు. దాన్ని ఆ ప్లాట్ఫామ్ని సికా ఇండియాలో క్రియేట్ చేస్తుంది, చెన్నైలో. సో కాంపిటీషన్ జరిపేది పెద్ద విషయం కాదు, దానికి మన కోచింగ్, ట్రైనింగ్ ఇవన్నీ చాలా చాలా ముఖ్యం. సో చాలా లక్షలు ఖర్చు పెట్టి ఫారిన్ నుంచి, విదేశాల నుంచి షెఫ్లు తెచ్చి, మెడల్ విన్నింగ్ షెఫ్లు తెచ్చి వాళ్ళకి మనం ప్రాపర్గా అండర్స్టాండ్ టెక్నిక్స్ అన్ని టీచ్ చేస్తున్నాము. దీన్ని పెట్టి దాని కాంపిటీషన్లో వాళ్ళు మెడల్ విన్ చేయాలని మనం చూస్తున్నాము. That is what we are all here for, to motivate the Hyderabad chefs, to give them confidence, to give them expertise transfer for them to understand the global standards and come and compete in the culinary challenge in Chennai. So బయట దేశంలో పోయి కాంపిటీట్ చేసేదానికంటే మన పక్కనే అలాంటి కాంపిటీషన్ జరిగేటప్పుడు అక్కడ పోయి మెడల్స్ విన్ చేస్తే it will be very useful for their professional career.